ఇద్దరు స్వామీజీలు మాట్లాడిండ్రు, ఎందుకంటే వాళ్ళకి చక్కటి తెలుగు వస్తుంది, వాళ్ళకి చాలా వైలెంట్గా మాట్లాడిండ్రు. నా తెలుగు కొంచెం కన్నడ మిక్స్ అవుతుంది, నేను కొంచెం సైలెంట్ ఉంటాను. వాళ్ళిద్దరు వైలెంట్గా మాట్లాడారు. ఏమేం మాట్లాడాలి, ఏమేం ధర్మ గురించి మీరు ఏమేం చెయ్యాలనే విషయం మన శాంతానంద స్వామీజీ గారు మాట్లాడిండ్రు. మన బిజ్వర స్వామీజీ అంటే AK-47 gun ఉన్నట్లనే ఉంటుంది ఎప్పుడూ, మీరందరూ చూశారు. ఎందుకంటే అలాంటి అవసరం ఉంది ఇప్పుడు. మాలాంటి స్వాముల వారు ఇలాంటి చిన్న చిన్న గన్ తీసుకుంటే పని అయితలేదు. AK-47 gun అనే అయితేనే ఇప్పుడున్న సిచ్యువేషన్కి అది సెట్ అవుతుంది. మనం రెడీ కావాలి. మనమందరం మఠంలో కూర్చొని పూజ చేసుకుంటా కుంటే అయితలేదు. మనము బయటికి రావాలి. ఎందుకోసం? ధర్మ కోసం, సమాజ కోసం, దేశ కోసం మనందరూ రావాలి. మనమందరూ స్వామీజీ వెనక మీలాంటి స్వాములు గట్టిగా ఉంటే మనం పీఠాధిపతులు ఏం చేయడానికి రెడీ ఉంటాం. కాబట్టి మీరందరూ కట్టుకట్టుగా మన ధర్మ గురించి, మన ధర్మ కోసం మీరందరూ నిలబడాలి. ఇప్పుడు మీరు 41 రోజు దీక్ష చేసిండ్రు, అందరూ చేసిండ్రా లేదు? అందరూ చేసిండ్రు కదా. ఈ 41 రోజు ఎలా ఉన్నారో 360 రోజు ఇలానే ఉండాలి మీరందరూ. చాలా చూస్తుంటాం, సంక్రమణ అయిన తర్వాత వచ్చేటప్పుడు చాలా అనాహుతాలు జరుగుతుంటాయి. వచ్చేటప్పుడు చాలా మేమంతా వింటున్నాం. చాలామంది ఇక్కడే పల్లెటూరులో మాట్లాడుతుంటారు, 41 రోజు అవుతుంది, పోయి వాడు దర్శనం ఇరుముడి కట్టిండ్రు, రిటర్న్ వచ్చేప్పుడు ఏమేమి చేసుకున్నారో వాళ్ళంతా దొంగలు అంటారు అన్న విన్నా నేనంతా. కాబట్టి ఇలాంటి మాటలు రాకూడదు. మీరు చేసిండ్రు నేను అనట్లేదు, ఎక్కడో ఎవరో ఒక్క స్వామి తప్పు జరిగితే మొత్తం అందరికీ వస్తుంది అది. కాబట్టి 360 రోజు ఇలానే ఉండాలి. మీకు అందరికీ పూజ అయిన తర్వాత ఇప్పుడు మేమందరూ వచ్చేటప్పుడు మీరందరూ మొక్కిండ్రు, ఈ బాటలో ఉన్నవాళ్ళు మొక్కిండ్రు కదా. మేము పోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా శివులు స్వాములంతా మిమ్మల్ని మొక్కుతారు. మొక్కుతారు కదా? మొక్కుతారా లేదా? ఎందుకు మొక్కుతారు వాళ్ళు? ఎందుకు మొక్కుతారు? మీరు అయ్యప్ప దీక్షలో ఉన్నారు, 41 రోజు కఠోరమైన దీక్షలో ఉన్నారు. మీ దాంట్లో అయ్యప్పను చూసి మీకు మొక్కుతున్నారు వాళ్ళు. ఈ 41 రోజు మొక్కుతున్నారు. 360 రోజు వాళ్ళు రోజు మొక్కాలంటే మీరు ఎట్లా ఉండాలి? మీరు 360 రోజులు మీరు ఇట్లా ఇదే నియమంతో మూడు పూట స్నానం చేయమని చెప్పము. ఒకటే పూట తినమన, మూడు పూట తినండి, ఒకటే పూట స్నానం చేయండి. కానీ పరంపర మన పద్ధతి ఇప్పుడేం స్నానం చేసి, ఉదయం స్నానం చేసి సాయంత్రము ముఖం కడుక్కొని ఈ యొక్క ఆచార విచారాలు ఏమున్నాయో అవన్నీ పాటించాలి. ఇవన్నీ దుర్గుణాలన్నీ బయటికి వేయాలి. మీరు పరిశుద్ధమైన మనుషులు కావాలి. మనమందరం మనుషులమే, కానీ మనతోన మానవత్వం అన్నది లేదు, మనుష్యత్వం అన్నది లేదు. కాబట్టి మనం అందరిలో మానవత్వం రావాలి, మనుష్యత్వం రావాలి. మనమందరికీ వాళ్ళ గౌరవం ఇయ్యాలంటే మనము ఆ ఒక పద్ధతి ప్రకారంగా ఉంటేనే మనకందరు వాళ్ళు మాకు గౌరవం ఇస్తారు. లాస్ట్కి ఒకటి చిన్న ఒక కథ చెప్పి నా మాట ముగుస్తా. ఒక ఊర్లో కొత్తగా గుడి కట్టిండ్రు అందరూ. కొత్తగా ఒక శివాలయం కట్టిండ్రు. ఆ శివాలయం కట్టిన తర్వాత దానికి కొత్తగా శివలింగము, నందిని వాళ్ళు తెచ్చిండ్రు. తెచ్చి ఆ నందిని, ఆ శివలింగంని ఊరు బయట నుంచి ఊరేగింపు చేయాలి. ఏం చేయాలి? చేస్తారు కదా మీరందరూ, కొత్త ఊరు, కొత్త గుడి కడితే చేస్తారు కదా, చేస్తారా లేదా? అందరు ఇక్కడే ఉన్నారు కదా, ఈయన ఒకడే ఇక్కడ ఉన్నాడు. ఉన్నారు కదా అందరూ? మీ ఊర్లో గుడి కట్టిండ్రు కదా, గుడి కట్టలేదు ఎవరు? కట్టిన తర్వాత విగ్రహాలు ఊరేగింపు చేస్తారు కదా, ఊరేగింపు చేస్తున్నారంట. ఆ ఊర్లో ఆలోచన చేసిరి, ఊరేగింపు చేయాలంటే ఆ ఊర్లో ఒక ట్రాక్టర్ దొరకలేదు, ఒక బండి దొరకలేదు, ఒక గుర్రం దొరకలేదు ఊరేగింపు చేయడానికి. మీరంతా ట్రాక్టర్లో చేస్తారు కదా, గుర్రం గిర్రం ఉంటే గుర్రంలో చేస్తారు. వాళ్ళకి ఇలాంటి ఏమీ దొరకలేదు, ట్రాక్టర్ దొరకలేదు, వాళ్ళకి ఏ బండి దొరకలేదు, టాటా ఏసీ అవేలో బొలెరో ఏమీ దొరకలేదు. వాళ్ళకి ఏం దొరికిందంటే ఊరు బయట ఉన్న గాడిద దొరికింది. ఏం దొరికింది?
గాడిద.
ఏమీ లేదప్ప, ఎట్లా చేయాలి? ఊరేగింపు కూడా చేయాలి, మోసుకోవడానికి అయితలేదు, ఎక్కువ బరువు ఉన్నాయి, ఏం చేయాలని ఆలోచన చేసి ఒక నలుగురు ఉంటారు పెద్ద మనుషులు ఊరికి, వాళ్ళంతా ఆలోచన చేసిరంట, ఊరు బయట ఒక గాడిద ఉంది, ఆ గాడిదని మంచిగా స్నానం చేసి శుభ్రం చేసి దానికంతా అలంకారం చేసి గాడిదని గుర్రం చేద్దాము, గుర్రం చేసి ఊరేగింపు చేద్దాము, ఎవరికి తెలియదు అన్నారంట. ఏమన్నారు? గాడిదని గుర్రం చేద్దాము, గుర్రం చేస్తే ఎవరికి కనబడదు, ముందర మేము ఇద్దరు ఉంటాము, దానికి ముఖం ఇట్లా పెట్టుకుంటాము, గుర్రం అని అందరికీ చేద్దామని అన్నదంట. సరే అని పోయిరి, ఆ గాడిదని పట్టుకొని వచ్చి స్నానం చేసి అలంకారం చేసి బట్టలు గిట్టలు అన్నీ వేసి తోలుకొని వచ్చిరి. తోలుకొని వచ్చి ఆ ఊరు బయట నుంచి దానిపైన ఏం పెట్టిర్రు? భుజం పైన దేవుడిని పెట్టిండ్రు, లింగము నంది అన్నీ పెట్టిర్రు. పెట్టి ఊరేగింపు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఊరు బాటలో ఊరేగింపు వచ్చేటప్పుడు ఆ ఊరు ముందర అంతా నీళ్ళు వేసిరి, దానికి టెంకాయ కొట్టిరి. ఎవరికి కొట్టిర్రు? గాడిద కొట్టిర్రు. గుర్రం అనుకొని కొడుతున్నారు వాళ్ళు. నీళ్ళు వేసిరి, టెంకాయ కొట్టిరి, మొక్కిరి, అందరు కొట్టిరి. ఒక అర్ధ కిలోమీటర్ అవుతుంది. వాళ్ళు అదే అనుకుంటే గుర్రం గాడిద అనుకుంటావు. ఇన్ని రోజు ఊరు బయట ఊర్లోకి వస్తే కొట్టేవాళ్ళు, ఇన్ని నాకు సత్కారం చేస్తున్నారు, టెంకాయ కొడుతున్నారు, నీళ్ళు వేస్తున్నారు, నాకు మొక్కుతున్నారు, ఏదప్పా నాకేం లక్ వచ్చింది అని అనుకుంటా గాడిద. అనుకుని అనుకుంటా ముంజల పోయింది. మళ్ళీ 1 కిలోమీటర్ పోయింది. కిలోమీటర్ అయితే గుడి దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చిన వెంబడే దానికి గాడిదకి కొంచెం వచ్చింది లోపల, నాకేదో చేస్తున్నారు, నాదంటే ఇదే అవుతుందనే కొంచెం లోపల లోపల వచ్చింది గాడిదకి.
గర్వం వచ్చింది దానికి. మనకు వస్తుంది కదా, వస్తుంది కదా, వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కదా, అందరికీ తెలుస్తుంది ఎవరెవరికి ఎంతెంత వచ్చింది అన్నది. వచ్చింది, వచ్చిన ఎంబడే కొంచెం ఇట్లా ఏం చేసింది, నడుముని ఇట్లా వంగించిందంట. శివలింగం కింద పడినాయంట. వాళ్ళు ఆ లింగం తీసుకుని గుడికి వచ్చి అందరు వచ్చి బయటకు వచ్చి ఆ గాడిదను తర్వాత చూసుకున్నారంట. ఏం చేసిండ్రు మీకు అందరికి తెలుసు కదా. ఎందుకు ఈ కథ చెప్పానంటే, ఎప్పుడు ఏ సమయం వరకు ఆ గాడిద భుజం పైన శివలింగము నంది ఉన్నంత వరకు ఏం చేసిండ్రు అందరూ? ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు? ఆ భుజం పైన ఉన్నంత దానికి నీడేసిండ్రు, మొక్కిండ్రు, టెంకాయ కొట్టిండ్రు. ఎప్పుడు ఆ భుజం మీద శివలింగము నంది బయటికి వచ్చినా అప్పుడు ఏం చేసిండ్రు? గాడిద తన్నినంట, తన్నిండ్రంట. ఎందుకు ఈ విషయం మీకు చెప్తున్నా అంటే, ఎప్పుడు మీ యొక్క దాంట్లో ఆచారాలు, విచారాలు, ధర్మ, సంస్కృతి, పరంపర మీలో ఉంటాయి, అప్పటి వరకు మీరు సమాజం మీకు ఏం చేస్తుంది? మీకు అందరికీ ఏం చేస్తుంది? మొక్కుతుంది. మీకు అందరికీ కాలు మొక్కుతుంది, సన్మానం చేస్తుంది. మీతోన సమాజం లేదు, దుర్గుణాలు, దుర్వ్యసనంతో మీరు ఎక్కడ కావాలో అక్కడే తిని తాగి పడుకుంటే ఏం చేస్తారు? ఆ గాడిదకి ఎట్లా కొట్టిండ్రలా అట్లా ఈ సమాజమే మిమ్మల్ని కొడుతుంది. కొంచెం జాగ్రత్త ఉండాలి మీరందరూ. కాబట్టి మీరందరూ మన సంస్కృతిని, ನಮ್ಮ పరంపరని ఎవరు ముందుకు తీసుకుని వెళ్తారో వాళ్ళకి ఈ సమాజం ఎప్పుడు గౌరవం ఉంటుంది. అస్థిరం జీవనం లోకే అస్థిరం ధన యౌవనం అస్థిరం పుత్రదారేషు ధర్మకీర్తి ద్వయం స్థిరం. ఈ యొక్క ప్రపంచంలో ఒక ధర్మము, ఒక కీర్తి రెండే స్థిరమై ఉంటాయంట. ఎవరు ధర్మ మార్గంలో ఉంటారో వాళ్ళ యొక్క కీర్తి ఎప్పుడూ అజరామరలాగా ఈ ప్రపంచంలో ఉంటుందని ఈ యొక్క సభాముఖంగా చెప్తూ, మీరందరూ దృష్టి, అయ్యప్ప దృష్టి నా మీద ఉంది, ఎప్పుడు ముగిస్తాడు తాత అని. తెలుగు రాదు రాదు అనుకుంటా ఏదేదో చెప్తున్నాడు అని అనుకోకండి. మీకు అంత సమయం చాలా అయింది. మాతోన కర్ణాటకలో ఒక మాట అంటారు, చాలా ఎండ ఉన్నప్పుడు చేనుకి వెళ్ళకూడదంట, చాలా ఎండ ఉన్నప్పుడు చేనుకి వెళ్ళకూడదంట, చాలా ఆకలి అయిన వాళ్ళ ముందర మాటలు మాట్లాడకూడదంట. అది కన్నడలో ఉంది మా ఒక మాట.